హాయ్ ఫ్రెండ్స్, నిన్న రెండవ శుక్రవారం పూజ చేసుకోవడానికి నేను అంత రెడీ అయ్యాను. బట్ కుందులకి డెకరేట్ చేయాలంటే నా దగ్గర మాలలు ఏమీ రెడీగా లేవు, చిన్న చిన్న పువ్వులు కూడా ఏం లేవు మాల కట్టడానికి. అందుకని నేనేం చేశానంటే కుందికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా కాడలున్న చామంతి పువ్వుల్ని గుచ్చాను అనమాట దాంట్లో. అలాగే ఇంకా కొంచెం కలర్ఫుల్గా కనపడాలి అనే ఉద్దేశంతో మధ్య మధ్యలో కొన్ని గులాబీ పూలను కూడా పెట్టేశాను. ఇది చాలా చిన్న టెక్నికే, సింపుల్ టెక్నిక్, కానీ చాలా అంటే బాగా అనిపించింది అనమాట. కలర్ఫుల్గా ఉంది. అసలు మొత్తం పూజ అంతా అయ్యే వరకు కూడా అసలు ఏమాత్రం చెక్ చెదరలేదు. చూడటానికి కూడా చాలా అందంగా అనిపించింది అనమాట. అసలు మామూలు కుంది కింద పెడుతుంటాము, పైన మాలలు కడుతుంటాం కదా, ఇది కొద్దిగా డిఫరెంట్ అనిపించింది. టూ సైడ్ టేప్ పెట్టి కూడా పెట్టుకోవచ్చు, కానీ అది కొంచెం టైం టేకింగ్. ఇదైతే చాలా ఫాస్ట్గా అయిపోయింది, చూడటానికి కూడా చాలా బాగున్నట్టు అనిపించింది. మీతో షేర్ చెయ్యాలి ఈ టిప్ని అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేసేసి హ్యాపీగా పూజ చేసుకున్నాను. పూజ అంతా అయిపోయే వరకు కూడా అసలు ఏ మాత్రం చెక్కు చెదరలేదు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఈ టిప్ నచ్చితే హ్యాపీగా ఫాలో అయిపోయి పూజని హ్యాపీగా చేసేసుకోండి. Thank you.